హాయ్ ఫ్రెండ్స్, బుధలమ్మ స్వామి, బుధనంపల్లి గ్రామం, ముదిగుబ్బ మండలం చెందిన స్వామి. చూడండి, ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ చూడండి, బోనాలు ఎత్తారు కదా. మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉంటే బోనం కూడా ఇలా ఎత్తారు. ఎవరైనా ఇంటి ఆడబిడ్డ ఎత్తుతారు బోనాలు ఇక్కడ బుధలమ్మ స్వామికి. అందరూ చూడండి, పల్లెటూరు ఊర్లో అందరూ ఎలా ఎత్తుకొని పోతున్నారు బోనాలు. బోనాలు ఎత్తుకొని పోయి బుధలమ్మ రొంత గుట్టలో ఉంటుంది, కొండల పైన గుడి. అక్కడికి అందరూ ఊరంతా బోనాలు ఎత్తుకొని పోయి ఇంటింటికి అక్కడ చూసుకొని స్వామి దగ్గర పెట్టి యాట నరుక్కొని ఎవరు ముక్కుబళ్ళు ఉంటే ముక్కుబళ్ళు తీర్చుకొని అందరూ రిటర్న్ వస్తారు. అదే ఇక్కడ స్పెషాలిటీ. దాంట్లో బోనాలు ఎత్తితే అమ్మవారికి శాంతి అని తెలుస్తుంది కదా అందరికీ.
చూడండి గాయస్, అందరూ ఎలా ఉన్నారో. ఇక్కడ బాగా జరుగుతుంది అన్నాను కదా, ఊరంతా వచ్చి ఒకసారికి పరస జరుపుకుంటారు. ఇక్కడ ఊర్లో బుదలమ్మ అని ఒక ఉంటుంది. ఇక్కడ అందరూ టెంకాయలు కొట్టుకుని పోతారు. ఎందుకంటే ఇక్కడ కొట్టుకుని పోతే అక్కడికి బాగా దావా నడుస్తుందని అందరికీ అదొక నమ్మకం. అందరూ చూడండి ఎలా పోతున్నారు. ఊరంతా కలిసిపోతే ఎలా ఉంటుందో, పండగలా ఉంటుంది కదా గాయస్. చూడండి ఎంత బాగుందో. అందరూ వస్తున్నారు చూడండి, నేను కొండ దగ్గరికి వస్తున్నాను, దగ్గర దగ్గరికి. అందరూ ఒకేసారి పోవాలంటే భలే ఉంటుంది కదా, ఒక్కసారి కలిసిపోతే అందరూ. ఎలా పోతున్నారు చూడండి అందరూ, సూపర్ కదా. వీడియో ఎవరి ఊర్లో ఇలా చేస్తుంటే కామెంట్ చేయండి, మా ఊర్లో కూడా ఇలా చేస్తారని. ఓకేనా గాయస్, ఎక్కడెక్కడ పోతుందో వీడియో, ఊరి పేరు కూడా కామెంట్ చేయండి. పూర్తి వీడియో చూస్తే బాగా అర్థమవుతుంది మీకు పండగ గురించి, బుధనాంపల్లి బుధలమ్మ సాంగ్ గురించి. చూడండి ఎలా పోతున్నారు అందరూ. చూడండి గాయస్, ఒక గంప ఒక కుండ కుండ చూస్తూ ఉంటే ఎన్ని కుండలు పోతున్నాయి చూడండి. ఓకే, ఇకే 2 నిమిషాలు పోయేదే, క్యూవే 2 నిమిషాలు పట్టింది చూడండి మొబైల్ వీడియో తీసుకోవడానికి. అలా ఊర్లో చూడితే అది ఒక కంటికి ఎంత ఆనందంగా ఉంటుందో కదా. చూడండి స్వామి చుట్టుకారం ఇంకా ప్రదర్శనలు చేస్తారు అందరూ, తప్పెట్లు కొట్టుకుంటూ అందరూ ప్రదర్శనలు చేస్తారు చూడండి స్వామి చుట్టుకారం. పూర్తి వీడియో చూడండి ఫస్ట్, అప్పుడు అర్థమవుతుంది ఈ బోధలం గురించి. చూడండి యాట్లు కూడా తిప్పుతారు, ప్రదర్శనలో యాట్లు కూడా తిప్పుతారు. అన్నీ తిప్పుకుంటూ చూడండి ఎలా పోతున్నారు తప్పెట్లు కొట్టుకుంటూ. ఒక 3 ప్రదర్శనలు చేస్తారు స్వామి చుట్టుకారం అందరూ. అప్పుడే గుడిలోకి ఎంట్రీ అవుతారు అందరూ. చాలా చాలా బాగుంటుంది ఊరంతా కలిసి ఇలా చేసుకుంటే. ఈ ఊరు బుధనాంపల్లి గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా. మా పిన్ని వాళ్ళు ఉంటారు ఈ ఊర్లో. అటుకి వెళ్ళాను, రమ్మనండి ఇలా జరుగుతుంది రండి అని అంటే పోయాం మేము కూడా. ఎలా జరుగుతుంది చూడండి పండగ, సూపర్ కదా. ఎవరైనా బుధనాంపల్లి వీడియో చూస్తుంటే మేము ఆ ఊరు కూడా చూసామని కమెంట్ కూడా చేయండి. చూడండి గాయస్ ఎలా పోతున్నారు. ఎవరైనా ఇంటి ఆడపిల్లే పోతారు ఈ ఊర్లో ఎత్తుకొని బాణపు కుండలు. ఎవరు ఎత్తుకోరు, ఇంటి ఆడబిడ్డ ఏ ఊరికి ఇచ్చినా కానీ వాళ్ళే వచ్చి ఎత్తుకోవాలి. అదొక సంప్రదాయం ఈ ఊర్లోను. కొండ మీద ఉంది కదా, చాలా ఇవి దగ్గర భక్తి శ్రద్ధతో ఉన్నారు. ఎందుకంటే చాలా ప్రసిద్ధమైంది ఈ దేవత. చూడండి, గరస్తంభం కూడా 1 ఇయర్ బ్యాక్ పెట్టారు, అప్పుడు కూడా వచ్చాను నేను. చూడండి, అందరూ గుడిలోకి ఎంట్రీ అయ్యారు. అసలు స్వామిని ఒకరే చూడడానికి ఎంత భయపడతారు చూడండి, ఎలా ఉందో స్వామి. ఇక్కడ చూడండి, అందరూ వస్తున్నారు లోపలికి. బాణపు కుండలన్నీ ఎలా వస్తున్నాయి చూడండి, ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఒకరి తర్వాత అందరూ వచ్చేసి ఇక్కడ ముక్కొని దేవుని దగ్గర అందరూ అక్కడ ఇచ్చేస్తారు బాణం కుండలు. ఆ తర్వాత మళ్ళీ కొద్దిసేపు ఉంటే బాణం తీసుకొని ప్రసాదాలు వాళ్ళు పూజారులు ఎవరి కుండ వాళ్ళకి ఎత్తుతారు. అప్పుడు ఇప్పుడు చూడండి, అందరూ ఎత్తుకున్నారు, దింపుతున్నారు చూడండి, దింపుతారు చూడండి, వీడియో చూడండి, అందరూ స్వామిని మొక్కుంటున్నారు. ఇప్పుడు చూడండి, నిమ్మకాయ దండలు, చెండుమల్లె పూలు అన్నీ స్వామికి అసలు ఏం తక్కువ లేకుండా చెప్తారు ఈ ఊర్లో జాతర. చూడండి గాయస్ ఎలా జరుగుతుందో ఇక్కడ, భలేగుంది కదా. చూడు, చిన్ని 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 కుండలు అన్ని బాణం చేసుకొని, అదే బాణం అంటే మా సైడ్, మీ సైడ్ ఏమంటారు తెలియదు, మా సైడ్ బెల్లం బియ్యంతో వండుతారు, పాలు పోసి వండుతారు. స్వామికి ఇష్టమైంది ప్రసాదం అదే కదా, ఏ స్వామికైనా నైవేద్యం అదే. వండుకొచ్చి ఆపాకు చుట్టుకొని పూలు చుట్టుకొని అందరూ ఎలా వచ్చారు చూడండి గాయస్, భలే ఉంది కదా. ఏదైనా ఇలా కలిసి చేస్తే, ఊరంతా కలిసి చేస్తే భలే ఉంటుంది కదా. ఎవరెవరు ఇలా కలిసి చేస్తే ఇష్టపడతారో ఒకసారి కామెంట్ చేయండి, మాకు కూడా ఇలాంటివి ఇష్టము అని.
చూడండి గాయస్, దింపుతారు ఒక్కొక్క. అక్కడ అద్దంలో చూడండి దింపుతున్నారు చూడండి, అద్దంలో చూస్తే బాగా అర్థమవుతుంది అందరికీను. చూడండి ఎలా దింపుతున్నారు, ఒక్కొక్క కుండ ఒక్కొక్క కుండ దింపుతున్నారు. అక్కడ దింపేస్తారు, అన్నీ దింపేసి ఇంకా అక్కడ పెడతారండి. అక్కడ పెడితే స్వామి పూజారపు వచ్చి పూలు అన్నీ తీసుకొని ప్రసాదం కొంచెం కొంచెం తీసుకొని అన్నీ కుండల్లోనూ తీసుకొని స్వామి దగ్గర పెట్టి ఇంకా అక్కడ టెంకాయలు కొట్టి హారతి ఇచ్చి ఆ తర్వాత ఇంకా యాటలు కొట్టేస్తారు. యాటలు కొట్టేసిన తర్వాత ఎవరెవరి ఇంటికి వాళ్ళు మళ్ళా బాణపు కుండలు అందరికీ ఎత్తుతారు. అందరూ మళ్ళా కూడా ఒకేసారి కలిసి వెళ్ళాలి, ఎందుకంటే ఒక్కసారి వచ్చారు కదా, అందరూ మళ్ళీ తప్పెట్టతో ఊర్లోకి వెళ్తే సంబరంగా ఉంటుంది. అది కూడా చూడండి, లాస్ట్ వరకు చూస్తే అంతా అర్థమవుతుంది మీకు వీడియో గురించి. దింపారు చూడండి ఎలా దింపారు కుండలు, అలా దింపుతారు అన్ని కింద. అలా యాప మడలతో తీసుకొచ్చింటారు, మూతలు కూడా లేకుండా తీసేసింటారు, ఎందుకంటే స్వామి ప్రసాదం కదా. ఇక్కడ చూడండి టెంకాయలు కొడుతున్నారు కదా, మనకి లోపల కొట్టడానికి ఉండదు కదా ప్లేస్, ఎంతమంది అని ఎన్ని టెంకాయలు కొడతారు. ఇక్కడ చూడండి, అదొక అందరూ టెంకాయలు కొట్టుకుంటారు కదా, మనకి ఇలా ఉంటుంది బుధలమ్మ స్వామి ఎంట్రీలో ఇలా వెళ్తారు లోపలికి. చూడండి ఎంత జనాలు ఉన్నారో ఏం కథో అసలు, ఆడ ఇసుకేసిన రాలనంత జనాలు ఉన్నారు. కొద్దిసేపు ఉండేది ఒక 2 గంటల సేపు అయినా భలే జరుపుతారు ఈ ఊర్లో ఈ పండగ. గరసమ్మ చూడండి ఎలా ఉందో, ఒకే రాయి అంతా చూడండి, అంత ఎలా ఉన్నారు, అంత కలిసికట్టుగా చేసుకున్నారు పండగ. ఇంకంతా ఇక్కడ టెంకాయలు కొట్టుకొని ఇంకా లోపలికి వెళ్తారు చూడండి అందరూను. లోపలికి వెళ్ళి ఇంకా స్వామిని దర్శనం చేసుకొని
ఇంక మళ్ళీ అందరూ ఏదైనా ఇంకా మొక్కు వాళ్ళు ఉంటే ఇప్పుడే మొక్కేస్తారు. స్వామిని ఇప్పుడు అడుగుతున్నారు, వచ్చాం కదా మేము నీకు ఇచ్చాము, ఇంకా ఊరిని చూసుకొని అతను చూడు అడుగుతున్నాడు. బాగా స్పష్టంగా చూడండి, అర్థమవుతుంది మీకు. ఇచ్చాము మీకు, మాకు కోరికలు నెరవేర్చండి అని చెప్పారు. ఇక్కడ చూడండి అందరూ దిగొచ్చారు. ఇంకా కొండ నుండి దిగొచ్చి అందరూ ఒకసారి పోవాలి కదా, అందరికీ ఒకరికొకరు ఎదురు చూస్తున్నారు, రండి రండి వెనకలు వస్తే అందరం పోదామని. చూడండి అందరూ ఇంటికి ఎలా వెళ్తున్నారు, బాణపు కుండలు టెంకాయలు కొట్టుకొని పోతున్నారు అందరు కిందికి. ఇంకందరికీ ఆటికి పాపం ఎక్కువసేపు ఉన్నారా, ఒక 2 గంటల సేపు అలా మోస్తున్నారు కుండలు. పాపం ఎవరికైనా బరువుగా ఉంటుంది, కానీ బాధ్యతగా చేయాలి కాబట్టి ఇలా చేస్తున్నారు చూడండి. ఇది బుధనంపల్లి గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లాలో జరుగుతుంది ఈ పండగ. ఇది ఆషాఢ మాసంలో మాత్రమే జరుగుతుంది చూడండి. వెళ్తున్నారు కదా అందరూ ఇంటికి వెళ్తున్నారు చూడండి. ఇంకంత దిగొచ్చేసారు. ఒకరికొకరు ఒకరికొకరు అందరూ కలిసికట్టుగా పోవాలి కదా, ఇంతవరకు ఉండి ఇప్పుడు స్టార్ట్ అయ్యారు అందరూ ఇంటికి. ఇంకా తప్పెట్లతో భలే పోతారు అందరి ఇళ్ళకి. ఇలా పోవడం అంటే అందరికీ ఎవరికైనా ఇష్టం కదా, అన్నీ జరపాలంటే అందరూ కలిసికట్టుగా. కానీ కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఎవరు జరుపుకోలేరు. అది కొందరికి అదృష్టం అంతే, దేవుడు దేవత అనుగ్రహం ఉండదు అంతే అనుకుందాం. చూడండి ఎలా వెళ్తున్నారు అందరూ, ఇంకా అయిపోయారు. ఊరి దగ్గరికి వచ్చాక మళ్ళీ ఇటు స్టార్టింగ్ అందరినీ ఒకసారి కురిపించి అందరు నడిపిస్తారు చూడండి, తప్పెట్లు కొట్టుకుంటా మేళాలు ఊపుకుంటా. ఓకే ఫ్రెండ్స్ చూడండి వీడియోను, వీడియో ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది పండగ గురించి, ఓకేనా? ఊరు అసలు రోజు చూసి వదిలిపెడితే ఏం అర్థం కాదు. చూడండి ఊర్లోకి అందరూ వచ్చేసారు. ఎలా వచ్చేస్తున్నారు చూడండి అందరూ, అదొక సైన్యంలా, ఏదైనా యుద్ధానికి వెళ్ళే సైన్యంలా వస్తున్నారు చూడండి బాణకుండలు ఎత్తుకొని. సూపర్ కదా వీడియోను. లాస్ట్ వరకు చూస్తే, నేను లాస్ట్ వరకు చూశాను, మీ బాగా జరుపుకుంటారు మీ పిన్ని వాళ్ళ ఊర్లోని కామెంట్ చేయండి. ఓకే గాయస్, చూడండి బోదలమ్మని. ఓకే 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 గాయస్, అన్నీ చూశారు కదా. ఓకే చూడండి ఎలా వస్తున్నారు అందరూ, సూపర్ కదా. చిన్న చిన్న పిల్లలు కూడా ఎత్తుకున్నారు పద్ధతిగా. Okay guys, bye bye bye.